బేబీకార్న్ మంచూరియా ఎంతమందికి ఫేవరెట్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో అర్థమైపోయింది కదా, ఈరోజు మనం బేబీకార్న్ మంచూరియా రెసిపీని అయితే చేద్దామన్నమాట. మంచూరియా చేయడం చాలా కష్టం, చాలా టైం టేకెన్ అనుకుని అందరూ చాలామంది స్ట్రీట్లో ప్రిఫర్ చేస్తూ ఉంటారనమాట తినడానికి. కానీ మంచూరియా చాలా సింపుల్ నిజానికి. దానిలో వేయాల్సిన మెయిన్ సాసెస్ అనమాట. ఆ సాసెస్ని అవసరమైనంత వరకు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా అయితే నేను బేబీకార్న్ తీసుకున్నాను అనమాట. చిన్న చిన్నగా ఉన్నాయి చూసారు కదా, మొక్కజొన్న కండులాగా. వీటిని బేబీకార్న్ అన్ అంటారనమాట. సో వీటిని అయితే ఒకసారి నీట్గా కడిగి వాష్ చేసేసుకుని అప్పుడు మనం ప్రాసెస్ని అయితే స్టార్ట్ చేసేద్దాము. నీట్గా ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత ఇట్లా డైమెన్షనల్ షేప్స్తో అయితే కట్ చేశాను అనమాట. సర్కిల్గా కూడా కట్ చేయొచ్చు, కొంచెం రెస్టారెంట్ స్టైల్ ఉంటుంది అని చెప్పేసి ఈ షేప్స్లో కట్ చేశాను. సో మీకు ఎలా వీలైతే అలా కట్ చేయండి. సో ముందుగా అయితే ఒక బౌల్ తీసుకుని బౌల్లో సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకుని ఈ కట్ చేసిన బేబీకార్న్ పీసెస్ అన్నిటిని కూడా బౌల్లో వేసుకుని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టాను అనమాట. వీటిని చక్కగా ఉడికించుకోవాలి. మనకి ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు అంతగా ఉడకదు, కొంచెం పచ్చిగా ఉంటాయి కాబట్టి ముందుగా అయితే ఇట్లా ఉడికిస్తున్నాను అనమాట. ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఒక సపరేట్ బౌల్లోకి అయితే తీసేసుకొని ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ అలానే కొద్దిగా కారం వేసుకుని ఒక రెండు కప్పులు శనగపిండి అయితే వేసుకోవాలి. అలానే కార్న్ఫ్లోర్, శనగపిండి కార్న్ఫ్లోర్ అయినా వేయచ్చు, లేదా బీపిండి కార్న్ఫ్లోర్ అయినా వేయచ్చు క్రిస్పీనెస్ కోసం. దీనిలో కొద్దిగా గరం మసాలా ఫ్లేవర్ కోసం యాడ్ చేసుకుని ఇలా కలుపుకొని తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఒక మీడియంగా వచ్చేంత వరకు అయితే కలుపుకోవాలి. బాగా జారుగా పల్చగా కలుపుకోకూడదు. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ బేబీకార్న్ పీసెస్ అన్నిటిని కూడా ఒకటొకటిగా నూనెలో వదలాలి. ఇవి చక్కగా ఫ్రై అవుతున్నాయి కదా. ఆల్రెడీ మనం ముందుగా బేబీకార్న్ని ఉడికించుకున్నాం కాబట్టి వేగడానికి ఎక్కువ టైం పట్టదు. లోపల ఉన్న బేబీకార్న్ కూడా చక్కగా ఉడికిపోతుంది, మంచి క్రిస్పీగా కూడా వస్తాయన్నమాట. చక్కగా ఇట్లా రెడ్డిష్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇలా ఇంట్లో వంటలు చేసుకుని పిల్లలకి చక్కగా మంచి మంచి టేస్టీ ఫుడ్ అలానే హెల్తీగా కూడా పెట్టొచ్చు అనమాట. బయట ఫుడ్ కంటే ఇంట్లోనే బెటర్ కాబట్టి మీరే చక్కగా సింపుల్గా ఇంట్లో ప్రిపేర్ చేయండి. ఇలా డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత చక్కగా ఒకటి ఒకటిగా తీసుకుని ప్లేట్లో అయితే వేసేసుకుందాం. ఇప్పుడు సాస్ ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని ప్యాన్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక టూ నుంచి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. దానిలో కొద్దిగా జీలకర్ర వేసుకుని జీలకర్ర వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలానే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. వీటిని ఒకసారి కలుపుకుని అలానే కొద్దిగా కరివేపాకు అయితే కట్ చేసుకుని యాడ్ చేస్తున్నాను. వీటిని కూడా ఒకసారి కలుపుకుని టేస్ట్ కోసం కొద్దిగా కొరియాండర్ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట.
చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలన్నమాట. కొద్ది వేగిపోయిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, అలానే ఒక four five tablespoons tomatoes ketchup అయితే వేస్తున్నాను. అదే టొమాటో సాస్ అండి. వేసుకుని చక్కగా ఒకసారి ఇలా అయితే కలుపుకోవాలి. టొమాటో సాస్ ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే స్వీట్నెస్ అనేది ఎక్కువైపోతుంది అనమాట, స్పైసీగా అయితే ఉండదు. ఇప్పుడు కొద్దిగా కార్న్ఫ్లోర్ నీళ్ళు లేదు శనగపిండి వాటర్ అయితే దీనిలో యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని బౌల్లో వాటర్ పోసుకుని దానిలో కలిపేసుకుని అయితే యాడ్ చేసుకోవాలి. చక్కగా స్టవ్ మీద ఇలా ఉడికించుకుంటూ చిక్కగా అయిన తర్వాత మనం ఆల్రెడీ వేయించుకుని పెట్టుకున్న బేబీకార్న్ ఉన్నాయి కదా, ఆ పీసెస్ అన్నిటిని కూడా ఇందులో యాడ్ చేసుకుని చక్కగా మగ్గించుకోవాలి. మీరు అబ్జర్వ్ చేస్తే బయట అయితే సోయా సాస్ వేస్తారనమాట. సోయా సాస్ హార్ట్ హెల్త్కి మంచిది కాదు, అందుకే నేనైతే యాడ్ చేయట్లేదు. ఆ సోయా సాస్ వేయనంత మాత్రం టేస్ట్ ఏమీ మారిపోదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గిన తర్వాత చక్కగా ఎంత చక్కగా అయిందో, మంచూరియా కూడా చాలా టేస్టీగా ఉంది. ఫైనల్గా ఇలా కొత్తిమీర గార్నిష్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ సింపుల్ రెసిపీ బేబీకార్న్ మంచూరియా నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలానే షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అందరూ ఇలా ఇంట్లో రెసిపీస్ చేసుకుని హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సైనింగ్ ఆఫ్. Thank you.